Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే దశరథ సుమిత్రని ఎలాగైనా వెతికి తీసుకొస్తానని శివనారాయణతో చెప్పి వెళ్తూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ అక్కడికి వచ్చి, నువ్వు ఎంత వెతికినా అత్త దొరకదు మామయ్య అని అనగానే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఎందుకు దొరకదు, ఎందుకు దొరకదు, దొరకదని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు? మమ్మీ ఎక్కడున్నా క్షేమంగా ఉంటుందని నువ్వే చెప్పావు కదా బావా అని జ్యోత్స్న అంటుంటే, మాటలకేముంది, ఎన్నైనా చెప్తారు, చేతల వరకు వస్తేనే కష్టం కదా అని పారిజాతం అంటుంది. ఇక అప్పుడే పారిజాతం, చెప్పరా ఎక్కర్రా సుమిత్ర, జ్యోత్స్న వస్తా అంటే వద్దని చెప్పావు, దశరథని కూడా వద్దని చెప్పావు, సుమిత్రని తీసుకొచ్చావా, ఎక్కర్రా సుమిత్ర అని అంటూ ఉంటే, ఇంకెక్కడ తీసుకొస్తాడు, వెతికినా దొరకదని చెప్తున్నాడు కదా అని జ్యోత్స్న అంటుంది. ఇక పారిజాతం అంటే సుమిత్ర గురించి ఆశలు వదిలేసుకోమని చెప్తున్నాడా, ఏరా చెప్పరా, సుమిత్ర ఇక లేదా అని అంటూ ఉంటే కార్తీక్కి కోపం వస్తుంది. పారు, ఒక్కసారి యువతల వాళ్ళకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వాలి అని అనగానే దశరథ కార్తీక్ చెయ్యి పట్టుకొని, నేను అడుగుతున్నానురా చెప్పరా, ఎందుకు ఆ మాట అన్నావు, సుమిత్ర వెతికినా దొరకదని ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నావు అని దశరథ అడుగుతూ ఉంటాడు. ఇక కార్తీక్, మామయ్య ఒక్కసారి ఆలోచించండి, నేను అత్త కోసం ఎన్నో చోట్ల వెతికాం, నువ్వు కూడా వెతికావు కదా, అత్త ఎంత దూరం వెళ్ళుండదు, ఈ చుట్టుపక్కలనే ఎక్కడో ఉండి ఉంటుంది. మనం ఇంత వెతికినా కూడా అత్త ఒక్కసారి కూడా మన కంట పడలేదంటే దానికి కారణం ఏంటో మీకు ఇంకా అర్థం కాలేదా? అత్త మనం తన కోసం వెతుకుతున్నామని తెలిసి మన కంట పడకుండా తప్పించుకొని తిరుగుతుంది. ఇప్పుడు నువ్వు కూడా నువ్వు అత్త కోసం వెతికితే అత్త నీకు కనిపిస్తుందా? నువ్వు నీ కంట పడకుండా అత్త తప్పించుకుంటుంది. అందుకే అలా చెప్పాను మామయ్య, అత్త తనంతట తానుగా మనసు మార్చుకొని ఇంటికి వస్తేనే అత్త మనకి దొరుకుతుంది, లేకపోతే అత్త మన నుండి తప్పించుకొని తిరుగుతుంది అని కార్తీక్ అంటూ ఉంటే జ్యోత్స్న, దశరథ, శివనారాయణ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అంటే ఏంట్రా, సుమిత్ర ఇక ఇంటికి రాదా అని శివనారాయణ బాధపడుతూ ఉంటే, మీరు బాధపడకండి తాత, అత్తని ఎలాగైనా క్షేమంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు అత్త గురించి ఆలోచించి ఎక్కువగా బాధపడకండి అని కార్తీక్ అంటూ ధైర్యం చెప్తాడు. అప్పుడే జ్యోత్స్న కార్తీక్ వైపు చూస్తూ ఉంటే, ఏంటి జ్యోత్స్న, బాధలో ఉన్న తాతని కన్న తండ్రిని ఓదార్చాలి కానీ ఇలా వాళ్ళని బాధ పెట్టే మాటలు మాట్లాడొద్దు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకో అని జ్యోత్స్నకి చెప్పి, తాత మామయ్య మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను చెప్తున్నాను కదా అత్త ఎక్కడున్నా క్షేమంగా ఉంటుంది, అత్తని నేనింటికి తీసుకొస్తాను అని కార్తీక్ చెప్పగానే, రే కార్తీక్, నువ్వున్నావన్న ధైర్యంతోనే ఇప్పటి వరకు మేం ప్రాణాలతో ఉన్నాంరా, లేకపోతే సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన క్షణమే మేము ఏమైపోయే వాళ్ళమో అని చెప్పి శివనారాయణ దశరథ అక్క నుండి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న కూడా కోపంగా తన గదికి వెళ్ళిపోయి కార్తీక్ మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. డౌట్ లేదు, బావకి మమ్మీ ఎక్కడ ఉందో తెలుసు, తెలిసి కూడా ఎందుకు చెప్పడం లేదు? ఒకవేళ మమ్మీని ఇంటి దగ్గర ఉంచారేమోనని ఇంటికి కూడా వెళ్ళాను, అక్కడ మమ్మీ లేదు. అంటే మమ్మీని కార్తీక్ దీప ఇద్దరూ కలిసి ఇంకేదైనా సేఫ్టీ ప్లేస్లో దాచారా? ఎక్కడుంచుంటారు? ఎందుకైనా మంచిది, బావని దీపని ఒక్కంట కనిపెడుతూ ఉండాలి అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం చాలా కంగారుగా జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఏంటి గ్రాని, ఏంటి ఇలా వచ్చావు అని అనగానే, ఏయ్ ఏంటే నువ్విందాక సుమిత్రను తీసుకొస్తానని పెద్ద పుడింగిలా వెళ్ళావు, మరి ఎక్కడే సుమిత్ర, తీసుకురాలేదేంటి సుమిత్రని అని పారిజాతం అంటూ ఉంటే, నేను వెళ్ళిన చోట మమ్మీ ఉంటే కదా తీసుకురావడానికి అని జ్యోత్స్న అంటుంది. అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావే అని అనగానే, ఆ దీపింటికి వెళ్ళాను అని జ్యోత్స్న అంటుంది. పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దీపింటికా, దీపింటికి ఎందుకు వెళ్ళావే అని అనగానే, అదేంటి గ్రాని, మమ్మీ ఆ దీప దగ్గరే ఉందేమోనని వెళ్ళాను అని అంటుంది. సుమిత్ర దీప ఇంట్లో ఉందని నీకెవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు, నా సిక్స్త్ సెన్స్ చెప్పింది. బావా దీప ప్రవర్తనను బట్టి నాకెందుకో మమ్మీ ఎక్కడుందో బావకి దీపకి తెలుసని, మమ్మీ ఖచ్చితంగా ఆ దీప ఇంట్లోనే ఉంటుందని అక్కడికి వెళ్ళాను అని అనగానే, మరి సుమిత్ర అక్కడ లేదా? లేదు, అక్కడ మమ్మీ ఉంటే ఇలా ఉత్త చేతులతో ఎందుకు వస్తాను? మమ్మీని తీసుకొచ్చి ఈ పాటికి ఆ బావ దీపని ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి గెంటేసేదాన్ని.
జీవితంలో బావ మొహం కానీ దీప మొహం కానీ డాడీ తాత చూడకుండా చేసేదాన్ని. మంచి ఛాన్స్ మిస్ అయింది అని అంటూ ఉంటే ఇక పారిజాతం, మరి మీ అమ్మ ఎక్కడికి వెళ్ళుంటుందే, ఎంత వెతికినా దొరకకపోవడం, ఆ దీప ఇంట్లో కూడా లేదు అంటే మీ అమ్మ ఎక్కడుండుంటుంది, నాకెందుకో కంగారుగా ఉంది. ఏ మాట కా మాట, సుమిత్ర ఇంట్లో లేకపోతే దీపం లేని గుడిలా ఉందే, సుమిత్ర ఎప్పుడెప్పుడు వస్తుందా అని వేయి కళ్ళతో అందరం ఎదురు చూస్తున్నాం. నువ్వు కానీ సుమిత్రని ఇప్పుడు తీసుకొచ్చి ఉంటే నీ లెవలే వేరై ఉండేది. ఇన్ని రోజులు నిన్ను అసహించుకున్న మీ తాత నాన్న కూడా నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాళ్ళు. కానీ అది ఆ అదృష్టం కూడా నీకు లేకుండా పోయింది అని పారిజాతం అంటూ ఉంటే, నువ్వేమీ బాధపడకు గ్రాని, ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇవాళ కాకపోతే రేపు మమ్మీని నేనే ఇంటికి తీసుకొస్తాను. ఖచ్చితంగా మమ్మీ ఎక్కడుందో బావకి దీపకి తెలుసు. వాళ్ళ మీద ఒక కన్నేసుంచితే మమ్మీ ఎక్కడున్నా కనిపిస్తుంది. అప్పుడు మమ్మీని తీసుకొచ్చి ఆ దీప కార్తిక్ల సంగతి చెప్తాను అని జ్యోత్స్న అంటూ ఉంటే, నువ్వు చెప్పేది వింటుంటే బాగానే ఉందే, కానీ అది జరగాలంటే చాలా పెద్ద కష్టం. నీ ఇష్టం, నీ చావు నువ్వు చావు, కానీ నన్ను మాత్రం ఎందులో ఇన్వాల్వ్ చేయొద్దు అని పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న కార్తీక్ గురించి, దీప గురించి, సుమిత్ర గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా మరో పక్క కార్తీక్ చాలా బాధపడుతూ ఉంటాడు. దశరథ, శివనారాయణ సుమిత్ర గురించి అంతలా బాధపడ్డం చూసి కార్తీక్ కూడా చాలా బాధపడతాడు. నన్ను క్షమించండి మావయ్య, నన్ను క్షమించు తాత, మీరు అత్త కోసం ఇంతలా బాధపడుతున్నా కూడా అత్త నా దగ్గరే ఉందని నిజాన్ని మీతో చెప్పలేకపోతున్నాను, అందుకు నన్ను క్షమించండి. మీకు చెప్పలేక అక్కడ అత్తని ఇంటికి తీసుకురాలేక నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో అది నాకు మాత్రమే తెలుసు. లేదు, మామయ్యని తాతని ఇలా చూడలేము, అత్త లేని ఇంట్లో నేను కూడా ఉండలేకపోతున్నాను. ఎలాగైనా అత్తకి నచ్చజెప్పి ఇంటికి తీసుకురావాలి, మామయ్య తాతల బాధని పోగొట్టాలి అని కార్తీక్ అనుకొని ఇంటికి బయలుదేరతారు. మరో పక్క దీప గుమ్మంలోనే ఉండి కార్తీక్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి బావ ఇంకా ఇంటికి రాలేదు, ఈ పాటికి వచ్చేసి ఉండాలి కదా. పాపం అమ్మ లేక అక్కడ నాన్న తాత ఎలా ఉన్నారో ఏంటో, అమ్మ కోసం ఎంత బాధపడుతున్నారో ఏంటో, బావ కూడా బాధపడుతుంటాడు అని దీప ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు.
బావా వచ్చావా బావా, నీకోసమే చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాను. అక్కడ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది బావా అని అనంగానే ఇక కార్తీక్, ఏం చెప్పమంటావు దీప, అక్కడ అత్త కోసం మామయ్య తాత ఇద్దరు నిద్రాహారాలు మానేసి ఎదురు చూస్తున్నారు, బాధపడుతున్నారు, కంటికి విరామం లేకుండా ఏడుస్తున్నారు అని అనగానే దీప బాధపడుతూ ఉంటుంది. నాకు తెలుసు బావా, అమ్మ లేకుంటే ఆ ఇల్లు ఎలా ఉంటుందో అని దీప అంటూ ఉంటే ఇక కార్తీక్, దీప లేదు దీప, మామయ్యని తాతని అలా చూడలేకపోతున్నాను. ఎలాగైనా అత్తకి నచ్చజెప్పి అక్కడికి తీసుకెళ్ళాలి, మామయ్య బాధని పోగొట్టాలి. అత్త కనిపించకపోతే ఇంకో 2 రోజులైతే ఆ మనుషులు ఏమైపోతారోనని భయంగా ఉంది అని కార్తీక్ అంటూ ఉంటే, అలాగే బావా నేను కూడా అదే అనుకుంటున్నాను అని చెప్పి ఇక వెంటనే దీప, బావా నీతో ఇంకో విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటి దీప అది అని అనగానే, ఈరోజు జ్యోత్స్న ఇంటికొచ్చింది అని చెప్తుంది. అది విని కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న ఇంటికొచ్చిందా, దేనికి అని అడుగుతాడు. మనం అమ్మ మన దగ్గరే ఉందని జ్యోత్స్నకి అనుమానం వచ్చినట్టుంది, అందుకే నేరుగా ఇంటికే వచ్చింది అని చెప్పగానే కార్తీక్ షాక్ అయిపోతాడు. మరి ఏం జరిగింది, జ్యోత్స్న అత్తని ఇంట్లో చూసిందా అని అనగానే దీప జరిగిన విషయం మొత్తం కూడా కార్తీక్తో చెప్తూ ఉంటుంది. అది విని కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా జరిగింది బావా, సమయానికి అమ్మ బెడ్ పై నుంచి కింద పడిపోవడంతో జ్యోత్స్నకి అమ్మ కనిపించలేదు, లేకపోతే ఈరోజు జ్యోత్స్న నానా రచ్చ చేసేది అని చెప్పగానే కార్తీక్, సర్లే దీప, అత్త బెడ్ పై నుండి కింద పడిపోవడం ఏంటి అని అంటాడు. అదే అర్థం కావట్లేదు బావా, అమ్మని చూస్తుంటే నాకెందుకో భయంగా అనుమానంగా ఉంది, అమ్మ ప్రవర్తనలో చాలా తేడా కనిపిస్తుంది అని అనగానే కార్తీక్, ఏంటి దీప? అవును బావా, ఇందాక అత్తయ్య కూడా అదే మాట చెప్పింది, నాకు కూడా ఎందుకో అమ్మని చూస్తుంటే భయంగా ఉంది. అమ్మ మనతో ఎవరితో చెప్పుకోలేని ఏ విషయంతోటైనా బాధపడుతుందేమో, తనలో తానే నలిగిపోతుందేమోనని అనిపిస్తుంది. అమ్మ ఆ ఇంటికి వెళ్ళకపోవడానికి కూడా కారణం ఇంకేదో అయ్యి ఉంటుందని నాకు అనిపిస్తుంది బావా. లేకపోతే నాన్న తాత అంత బాధపడుతున్నా కూడా అమ్మ ఇంటికి వెళ్ళనని ఇలా మొండికేయడమేంటి అని చెప్పగానే ఇక కార్తీక్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. లేదు దీప, నువ్వు అనవసరంగా ఏవేవో భయాలు పెట్టుకోకు, పద అత్తకి నచ్చజెప్పి అత్తని ఆ ఇంటికి తీసుకెళ్దాం అని కార్తీక్ చెప్పి ఇక దీప కార్తీక్ ఇద్దరూ కూడా సుమిత్ర దగ్గరికి వెళ్తారు. కార్తీక్ సుమిత్ర దగ్గరికి వెళ్ళేసరికి సుమిత్ర ఆలోచిస్తూ ఉంటుంది. కార్తీక్ సుమిత్ర దగ్గరికి వెళ్ళి, అత్త ఇప్పుడు ఎలా ఉందత్తా అని అనగానే చాలా బాధగా ఉందిరా, దీప నన్ను కాపాడి ఇక్కడికి తీసుకురాకపోయి ఉంటే, దీప నన్ను కాపాడి ఇక్కడికి తీసుకురాకపోయి ఉంటే ఇంకెంతో బాగుండేది, నా చావు నేను చచ్చేదాన్ని, మీకెవ్వరికీ ఈ బాధలు ఉండేవి కాదు అని అనగానే, ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు, అక్కడ నీకోసం మామయ్య తాత ఎంత బాధపడుతున్నారో తెలుసా, నువ్వు లేకుండా వాళ్ళు ఉండలేకపోతున్నారత్తా, ప్లీజ్ అత్తా నా మాట విని ఇంటికి వెళ్దాం పదా అని కార్తీక్ అంటాడు. లేదురా, నేను ఆ ఇంటికి రాలేను, ఇక ఆ ఇంటికి నాకు బంధం తెగిపోయింది అని అనగానే, అదేంటమ్మా అలా మాట్లాడతారేంటి, భార్యాభర్తలన్నాక ఎన్నో చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయి, ఆ గొడవలకి ఇలా బంధాన్ని తెంచేసుకుంటారా, మీరు లేకపోతే అక్కడ దశరథ గారు తాతయ్య గారు చాలా బాధపడి ఉంటారు, ఆ ఇల్లంతా బోసిపోయి ఉంటుంది, దయచేసి మీకు దండం పెడతాను, ఇంటికి వెళ్ళండి అని దీప కూడా బ్రతిమలాడుతూ ఉంటుంది. సుమిత్ర, చెప్పాను కదా నేను ఆ ఇంటికి వెళ్ళలే. ఎందుకత్తా ఇంత మొండిగా ఉన్నావేంటి, నువ్వు లేకుండా అక్కడ మామయ్య తాత ఉండలేకపోతున్నారు అని కార్తీక్ అనగానే, ఉండాలిరా ఉండాలి, నేను లేకుండా మీ మామయ్య మీ తాతయ్య ఉండాలి, అలవాటు చేసుకోవాలి అని అనగానే కార్తీక్, దీప, అనసూయ, కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వదిన ఏం మాట్లాడుతున్నావు, నువ్వు లేకుండా ఉండాల్సిన కర్మ వాళ్ళకేంటి వదిన, నువ్వు మా కళ్ళ ముందే ఉండగా నువ్వు లేకుండా వాళ్ళు ఎందుకు ఉండాలి వదినా అని అనగానే, ఉండాలి వదినా, ఎందుకంటే త్వరలోనే నేను శాశ్వతంగా లేకుండా పోతున్నాను కాబట్టి అని సుమిత్ర చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దీప, అమ్మ ఏంటమ్మా మాటలు, అని అంటూ ఉంటే ఇక కార్తీక్ కూడా, అత్త ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇంకోసారి అలా మాట్లాడకు, మేము తట్టుకోలేము అని అనగానే, లేదురా ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నేను త్వరలోనే చనిపోబోతున్నాను అని చెప్తుంది. అది విని కార్తీక్, దీప అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఏంటిదినా ఏం మాట్లాడుతున్నావు అని కాంచన అనగానే, అవును దినా, నాకు బ్లడ్ క్యాన్సర్, ఇది కూడా 4th స్టేజ్లో ఉంది. డాక్టర్ గారు కూడా చేతులెత్తేశారు. నేను మీ అన్నయ్యకి మీ నాన్నకి తెలియకుండా ఈ జబ్బు ఎలాగైనా నయం చేయించుకోవాలని ప్రయత్నించాను. కానీ డాక్టర్స్ తేల్చి చెప్పేశారు ఇక వాళ్ళ చేతిలో ఏం లేదని. నేను కూడా చావుకి సిద్ధపడ్డాను. కానీ అప్పుడే నాకు మీ అన్నయ్య గుర్తొచ్చాడు. నేను లేకుండా మీ అన్నయ్య ఉండలేడు. అందుకే ఎలాగో త్వరలో చనిపోబోతున్నాను. అదేదో ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వెళ్తే నేను లేకుండా ఉండడం వాళ్ళు అలవాటు చేసుకుంటారని ఇంట్లో నుంచి తిరిగి వచ్చేసాను. నేను ఎక్కడో ఒక చోట చావాలని అనుకున్నాను. కానీ ఈ దీపే చావాల్సిన నన్ను బ్రతికించింది. ఆ రోజు దీపని కాపాడింది కూడా అందుకే. నేను ఎలాగో చావబోతున్నాను. చావబోయే నేను ఎప్పుడు చేస్తే ఏంటి? పాపం దీపకి ఒక కూతురుంది, ఇంకా చాలా జీవితం ఉంది. అందుకే దీపని తప్పించి ఆ దెబ్బ నాకు తగిలేలా చేసుకున్నాను అని సుమిత్ర చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దీప, అమ్మ ఏంటమ్మా మీకేం కాదు, మిమ్మల్ని బ్రతికించుకుంటాము, పెద్ద పెద్ద డాక్టర్లను పిలిపించి మిమ్మల్ని బ్రతికించుకుంటామమ్మా, మీరు లేకుండా మేము ఉండలేము అని దీప కన్నీరు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు దీప, నేనేదో నీ సొంత తల్లినన్నట్టు అంతలా బాధపడుతున్నావు? నా కూతురు జ్యోత్స్నకే లేదు, రక్తం పంచుకొని పుట్టిన నా కూతురికే నేనంటే ప్రేమ లేదు, ఎక్కడో పుట్టావు, నీకెందుకు నేనంటే అంత అభిమానం అని అనగానే కార్తీక్, అత్త దీప ఎవరో కాదు, నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అని చెప్పగానే ఇక సుమిత్ర షాక్ అయిపోతాడు. బావా ఎందుకు చెప్తున్నావు అని దీప అంటూ ఉంటే, తెలియాలి దీప, అత్తకి ఈ సమయంలోనైనా నువ్వెవరో తెలియాలి అని కార్తీక్ అంటూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.